Hi friends, welcome to my channel. మా ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మమ్మల్ని సపోర్ట్ చేయండి. నేను స్కామ్స్ గురించి చెప్తున్నాను కదా మీకు. ఇది వచ్చేసి నేను డైరెక్ట్గా ఫేస్ చేసిన స్కామ్ అనమాట. ఎవరో చెప్తే నేను చేసింది కాదు, నేను మనీ అనేది పే చేసేసాను ఈ స్కామ్లో అయితే. ఇప్పుడు మనకి పేపర్లో లోకల్ యాప్ అని ఒక యాప్ ఉంటుంది అనమాట. దానిలో వచ్చేసి వర్క్ ఫ్రమ్ హోము, టెలికాలింగు ఇలాంటివి వేస్తున్నాడు అనమాట. వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పేసరికి మనం ఏదో ఇంటి దగ్గర ఉండి చేయొచ్చులే అన్నట్టు ట్రై చేసాము, కానీ బోర్లా పడ్డాం అనమాట. అదేమైందంటే అలాగా న్యూస్ పేపర్లేది న్యూస్ పేపర్లో నేను అనుకుంటా కాల్ చేశాను, నెంబర్ చూసి కాల్ చేశాను. లోకల్ యాప్లో అంటే ఇలా కాల్ చేస్తే చెప్తున్నారు, ఇప్పుడు నేను ఫేస్ చేసిందే చెప్తున్నారు, కానీ మనీ అనేసరికి ఎందుకో డ్రాప్ అయిపోయాను. కానీ ఆ న్యూస్ పేపర్లో దాన్ని ఎందుకు నమ్మానో నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. వాళ్ళు వచ్చేసి నెంబర్కి కాల్ చేశాను, వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయగానే మేడం ఐడి కోసం ఫైవ్ సిక్స్టీ పే చేయాలి, అది కూడా ఇప్పుడు మీకు ఆఫర్ లెటర్ వస్తుంది మేడం, అప్పుడు మీరు ఫైవ్ సిక్స్టీ పే చేయాలి, మా కంపెనీ నుండి కొన్ని నెంబర్స్ మీకు ఇస్తాము, మీరు కాల్ చేసి కంపెనీ గురించి చెప్పాలి అని చెప్పారు. ఇంకా అంతే. ఇంక మిగతా డీటెయిల్స్ అడిగితే మీకు జూమ్ మీటింగ్ జరుగుతుంది మేడం, జూమ్ మీటింగ్లో అన్నీ చెప్తారు అని చెప్పారు. ఇంకా ఆఫర్ లెటర్ వచ్చింది. నేను ఫైవ్ సిక్స్టీ అప్పుడు ఫైవ్ సిక్స్టీ పే చేసేసాను. పే చేసిన తర్వాత లింక్ పంపించారు వాళ్ళు, జూమ్ మీటింగ్ లింకు ఈ టైంకి ఉంటుంది అని చెప్పేసి లింక్ సెండ్ చేశారనమాట. లింక్ సెండ్ చేస్తే ఇంకా జూమ్ మీటింగ్లో కూర్చోగానే మైండ్ పోయింది, మామూలుగా కూడా కాదు. ఆ జూమ్ మీటింగ్లో ఏం చెప్పారు, నైన్ థౌజండ్ టూ హండ్రెడ్కి ప్రొడక్ట్స్ కొనాలంట. ఆ ప్రొడక్ట్స్ మనం వాడేవి కూడా కాదు, కనీసం ఇంట్లో వాడుకునేవన్నా అయితే కొనవచ్చు. అక్కడ ఏంటేంటివో చెప్పారు, అసలు ఆయుర్వేదికం అంటే ఏంటేంటివో చెప్పారు. మనం ఇంట్లోకి వాడుకునే ఆయిల్ కానీ హెయిర్ ఆయిల్ కానీ ఏమి లేవు, అసలు ఫేషియల్ కానీ ఏమీ లేవు, పౌడర్స్ కానీ ఏమీ లేవు, అన్నీ ఆయుర్వేదిక్వి హెల్త్ ప్రొడక్ట్స్. చూడడానికి మైండ్ పోయింది అసలు అది వినగానే. నైన్ థౌజండ్ టూ హండ్రెడ్ అనగానే నేను ఇలా పైకి చూసేసా, ఆ ఫైవ్ సిక్స్టీ కూడా పోయినాయా అని చెప్పేసి. ఇంకా తర్వాత ఏదో మనం ఏదో ఐఏఎస్ ఎగ్జామ్ పాస్ అయినట్టు వాళ్ళు ఫోన్ చేశారు, మేడం మీరు సెలెక్ట్ అయ్యారు madam, nine thousand two hundred pay చేస్తే మీకు వర్క్ ఇంక మీరు స్టార్ట్ చేసేసుకోవచ్చు మేడం అని చెప్పారు. ఏదో పెద్ద గవర్నమెంట్ జాబ్ వచ్చినట్టు మీరు సెలెక్ట్ అయ్యారు మేడం అని చెప్పారు. మన దగ్గర డబ్బులు ఎక్కడ ఉంటే మనం పే చేయడానికి. ఇంకల్లా అర్థమైపోయింది. అద అది అలా కూడా కాకుండా మనం ప్రొడక్ట్స్ కొన్నా కానీ వాళ్ళు మనకి ఎలాంటి మనీ ఇవ్వరనమాట. ఎలాంటి మనీ ఇవ్వకుండా ప్లస్ ఏం చేయాలంటే మనము మన కింద ఇంకొంతమందిని జాయిన్ చేయించుకోవాలి, అంటే చైన్ సిస్టమ్ లాగనమాట. ఇది ఒక పెద్ద స్కామ్ అనమాట. స్కామ్ అనకూడదు కానీ చేసేవాళ్ళు చేస్తున్నారు. కానీ ఇది వచ్చేసి మనకు వాళ్ళు ఫస్ట్ డీటెయిల్స్ అనేవి ఫుల్గా చెప్పరనమాట. ఇలాగ మీరు nine thousand two hundred pay చేయాలి మేడం అని చెప్తే మనం ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవుతాము, లేకపోతే లేదు. కానీ వాళ్ళు అలాగేం చెప్పకుండా ఓన్లీ ఫైవ్ సిక్స్టీ పే చేయించుకొని తర్వాత జూమ్ మీటింగ్లు ఇలా చెప్పగానే ఎవరన్నా ఇంకొకరు ఎవరన్నా మనం రికమెండ్ చేస్తే వాళ్ళు ఎన్ని తిట్టుకుంటారు ఫ్రెండ్స్ మనల్ని. కొంతమంది ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. లేని వాళ్ళు ఎంత కష్టపడితే ఆ నైన్ థౌజండ్ టూ హండ్రెడ్ వచ్చేది. ఉన్న వాళ్ళకి ఎలాగో లెక్క ఉండదు కాబట్టి వాళ్ళని తీసి పక్కన పెట్టేయచ్చు. వాళ్ళు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అని అనుకునే బ్యాచ్ కాబట్టి. లేని వాళ్ళు ఉంటారు, వాళ్ళ గురించి ఇంక చెప్పనవసరం లేదు. ప్రతి రూపాయి దాచిపెట్టుకొని కష్టపడి పని చేసుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి వాళ్ళకి నాకు కూడా ప్రతి రూపాయి చాలా విలువైందనమాట. ఇలాంటి వాళ్ళ చేతిలో పడి మోసపోకూడదు ఎప్పుడు కూడా. ఇవన్నీ పెద్ద స్కామ్స్. ఇలాగా వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పే జాబ్స్ మాత్రం అస్సలకి నమ్మకూడదు. ఇంకా వేరే జాబ్స్ గురించి ఏమన్నా చెప్తే, ఆఫీస్ వర్క్ అలాంటివి ఏమన్నా చెప్తే నమ్మొచ్చు, కానీ వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పే జాబ్ మాత్రం అసలుకి పెద్ద ఫేక్ అనమాట. అవి మాత్రం నమ్మకూడదు అసలు. ఉంటే ఉండొచ్చు కానీ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అని ఎక్కువ పర్సెంటు ఇలాంటివే ఉంటున్నాయి అన్నమాట. చైన్ సిస్టమ్ అనమాట. మనం ఇంటి దగ్గర కూర్చొని వర్క్ చేసుకునే ఉంటే ఉండొచ్చు. చైన్ సిస్టమ్ మాత్రం అసలు దయచేసి ఎవరు ఇన్వాల్వ్ కాకండి ఫ్రెండ్స్. అవి మనం చేయలేము అసలుకి. అవి ఒకరిని చీటింగ్ చేసినట్లేనమాట. ఫుల్ డీటెయిల్స్ చెప్పకుండా ఫస్టు వాళ్ళకి ఫైవ్ సిక్స్టీ కూడా ఎంత వాల్యుబుల్ మనకి. ఆ ఫైవ్ సిక్స్టీతో పోయింది అనుకోవడమే. ఇంక నేను ఇంకా అంతకు మించి ఏం చేయలేను. నైన్ థౌజండ్ టూ హండ్రెడ్ అనేది ఇంకా పక్కన పెట్టేసేయడమే. ఫైవ్ సిక్స్టీ అన్నా మిగిలించుకోవడం అనుకోవడం బెస్ట్. ఇంకెవరు ఇలాంటి వాటి జోలికి వెళ్ళకండి ఫ్రెండ్స్. అది చెప్పే విషయము. కేర్ఫుల్గా ఉండండి. ఎలాంటి న్యూస్ నమ్మగాకండి. వర్క్ ఫ్రమ్ హోమ్ అనే న్యూస్ మాత్రం అసలుకి ఈ జన్మలో నమ్మగాకండి. ఒకవేళ మీకు నమ్మి మీరు ఒకవేళ నమ్మితే, నిజమని నమ్మితే ఎంక్వైరీ చేయండి కొంచెం దాని గురించి, ఇది నిజమా ఫేకా అని చెప్పేసి ఒకటికి పదిసార్లు ఆలోచించి అప్పుడు ఇన్వాల్వ్ కాండి వాటిలో. నేను మా ఆయనకి చెప్పాను ఇలాగ చేశాను అని చెప్పేసి, నీకు ఇంటి దగ్గర ఉండి ఏం పని లేదు అని చెప్పేసి అన్నాడు. పాపం తిట్టలేదు. ఇంకా అయిపోయా. నైన్ థౌజండ్ టూ హండ్రెడ్ కూడా అయ్యుంటే ఇంకా అంతే. మా అమ్మాయి మా ఆయన నువ్వు ఊరుకుండవు మమ్మీ అని అంటారు.